ఫైవ్. మీరు అట్లా చెప్తే నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటాను. లేదు, మీరు సైలెన్స్ ఉన్నారనుకో, నేను ఈ గొడవలు చెప్పాల్సి వస్తుంది. ఓకేనా? Three types mosquitoes, five type diseases. తర్వాత దాంట్లో ఉన్న పారాసైట్స్ మన శరీరంలో వచ్చిన తర్వాత ఇంక్యుబేషన్ పీరియడ్ ఉంటుంది. దాన్ని మన బాడీలో ఏదో డబ్బాల్లో, ఏదో బాక్స్లో జమ చేసి పెడతాం, ఎవరికి ఇయ్యం. ఏదైతే ఫైలేరియాసిస్, ఐదు వ్యాధుల గురించి డిస్కస్ చేసినాం. ఇవి ఎక్కడ పెరుగుతాయో కూడా డిస్కస్ చేస్తుంది. ఓకేనా? ఇవి దోమలు ఉన్నాయి కదా, ఈ మూడు దోమలు ఆడదోమలే. మగ దోమలతోటి మనకి ఏమి ఇబ్బంది లేదు, ఆడదోమల వల్లనే ఇబ్బంది. ఎందుకంటారు? ఇది ప్రత్యుత్పత్తి వ్యవస్థ ఉంటది కాబట్టి, ఎగ్ రిలీజ్ చేస్తుంది కాబట్టి ఆడదోమ వల్లే మనకి భయం. అంటే మొగది కూడా కరుస్తుంది, కానీ ఏమి కాదు. ఆడదోమ బైట్ చేసింది అనుకో, in case positive case ఎవరైతే మలేరియా తోటి, మలేరియా కానీ, డెంగీ కానీ, చికెన్ గున్యాతో బాధపడుతున్నారు, వాళ్ళ రక్తాన్ని సక్ చేస్తాయి దోమలు. చేసేసి ఒకటి దోమల ఒకటి ఏముందంటే ఇచ్చి పుచ్చుకునే ధోరణి ఉంటుంది. దోమలు ఏదైనా ఒక వ్యక్తికి సిమ్టమ్స్ కనపడతాయి. కొద్దిగా హెల్తీ ఉన్న వాళ్ళకి 6 మంత్ కనపడతాయి సిమ్టమ్స్. ఆ సిమ్టమ్స్ ఏంటి? సేమ్ ఇదే, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, జ్వరము, రోజు తప్పించి రోజు జ్వరం వస్తే దీంట్లో బాల్స్ అవుతాయి. ఇక్కడ ఆర్మ్‌పిట్‌లో బాల్స్ అవుతాయి. ఇక్కడ ఈ పార్ట్‌లో బాల్స్ అవుతాయి, గోళీలాగా అవుతాయి. అయితే ఈ గోళీలాగా అయిందంటే మనం ఏమనుకోవాలి? అరే, మనకు 1 month, 2 months back ఏదో ఎక్కడ మనం చుట్టాల ఇంటికి కూడా పోయినాం కాబట్టి క్యూలెక్స్ మస్కిటో బైట్ చేసింది అని చెప్పేసి మనం నిర్ధారణ కావాలి. అయితే దాంతో పాటు మన ఈ బాల్స్‌తో పాటు కాలే కానీ చెయ్యే కానీ కొంచెం లావు అవుతుంది, తగ్గుతుంది, స్వెల్లింగ్ వస్తుంది. కాలే కానీ చెయ్యే కానీ స్వెల్లింగ్ వస్తుంది, తగ్గుతుంది. అప్పుడు మనం ఏం నిర్ధారించుకోవాలా? మన గవర్నమెంట్ స్టాఫ్‌కి కన్సల్ట్ చేస్తే రాత్రి మిడ్‌నైట్‌లో 8 టు 12 మధ్యలో బ్లడ్ శాంపిల్ కలెక్ట్ చేస్తాం మేము. ఈ క్యూలెక్స్ దోమది కరిస్తే రాత్రి 8 to 12 o'clock మధ్యలో బ్లడ్ శాంపిల్ తీసేసి టెస్ట్ చేస్తాం. ఇన్ కేస్ పాజిటివ్ ఉన్నట్టయితే 6 మంత్ ట్రీట్మెంట్ ఇస్తాం, ఫ్రీ ఆఫ్ కాస్ట్, కంట్రోల్ అవుతుంది. నెగ్లిజెన్స్ చేసినట్టయితే మన కాలు ఎట్లా అంటే ఎంత లావు అయిపోతుంది, అందహీనంగా కనబడుతుంది. వాటి సిమ్టమ్స్, లక్షణాలు ఏంటి, దాన్ని మనం ఎట్లా కంట్రోల్ చేస్తాం, ఈ మస్కిటోను ఎట్లా అవేర్నెస్ చేస్తాం, దాని గురించి ఈరోజు డిస్కస్ చేస్తాం మనం. అమ్మా, షార్ట్ అండ్ స్వీట్‌గా చెప్తాను, మీ ఏజ్‌కి తగ్గట్టు నా నాలెడ్జ్ ఉపయోగిస్తాను.
ముఖ్యంగా వెక్టార్ బార్న్ అంటే దోమలు తెలుసు కదా, దోమలు. ఆ దోమలు మూడు రకాలు ఉంటాయి. ఎన్ని రకాలు? Three types of mosquitoes. ఓకేనా? ఓకేనా? Three types of mosquitoes. వాటి పేర్లు: ఒకటి Anopheles mosquito, second Aedes aegypti, అంటే దాన్ని టైగర్ దోమ కూడా అంటారు, టైగర్ మస్కిటో అని అంటారు. ఏడిస్ ఈజిప్టి అంటే మీకు ఆ వర్డ్ పలకడానికి కొద్దిగా ఇబ్బంది ఉంటుండొచ్చు. Anopheles, tiger, Culex, three types of mosquitoes మనకి బైట్ చేస్తే సమ్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. అవి ఏంటో నేను ఇప్పుడు వివరిస్తాను. ఇప్పుడు అనాఫిలిస్ దోమ ఉంది.